Welcome to my channel Kaustubham. విజయమే జీవితం కాదు. ఓడిపోవటం అంటే సమస్తము కోల్పోవటము కాదు. గెలుపోటములను సమానముగా స్వీకరించటమే జీవితమంటే. మీరు ఇప్పుడు చేసే ప్రతి పని మీ భవిష్యత్తు కోసమే. భవిష్యత్తు బాగుండాలంటే మీరు ఇప్పుడే కష్టపడాలి. మంచి ఫలితాలు ఉచితంగా రావు మరి. మీరు గెలిచినంత వరకు మీ కథను ఎవరూ పట్టించుకోరు. తరువాత బాధ బాధపడటం కన్నా ఇప్పుడే ప్రయత్నించడము మంచిది. నీవు నిజంగా నీ జీవితాన్ని ప్రేమిస్తుంటే సమయాన్ని వృధా చేయవద్దు. ఎందువలన అంటే జీవితాన్ని నిర్దేశించేది సమయమే కాబట్టి. విజయవంతమైన జీవితములో పోరాటము ఒక భాగం. పోరాట పటిమ మిమ్ములను ఎప్పటికీ నిరాశపరచదు. మీరు కష్టపడనంత వరకు మీరు అనుకున్న పనులు సాధ్యము కావు. సాధ్యము కావు అనే అభద్రతాభావము మనసులో తొలగించుకోవటమే మీరు విజయము సాధించుకోవడానికి తొలి అడుగు. బాధపడటము వలననే రేపటి బాధలు తొలగిపోవు. నేటి ఆనందం దూరమవుతుంది అంతే. Thanks for watching. Like, share and subscribe my channel.